మరి ఈ దినంకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదువుకుందాం. మత్తయి ఎనిమిది మొదటి మూడు వచనాలు. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అనెను. అందుకు ఆయన చేయి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధిని కమ్మని చెప్పి తక్షణమే చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు మరి ఈ లోకంలో సజీవునిగా ఉన్న కాలంలో, మరి మన మధ్యలో సంచ మరి జనుల మధ్యలో సంచరిస్తున్నటువంటి కాలంలో మరి యేసు ప్రభు యొద్దకు ఒక కుష్ఠరోగి వస్తున్నాడు. మరి ఆ దినములో కుష్ఠరోగము అనేది చాలా భయంకరమైనటువంటి వ్యాధి. మరి ఆ కుష్ఠరోగం వచ్చిన వాళ్ళని సమాజానికి దూరంగా ఊరి అవతల వారిని ఉంచేవాళ్ళు. ఎవరు కూడా ఎవరు ఎవరి మధ్యలోకి వాళ్ళు రాకూడదు, ఎవరితో వాళ్ళు మాట్లాడకూడదు. మరి అక్కడే వారు జీవిస్తూ మరి మరణాన్ని కూడా అక్కడే వాళ్ళు మరణించే వాళ్ళుగా ఉండాలి. అది అటువంటి భయంకరమైన వ్యాధిగా ఉన్నటువంటి దినాలు అవి. ఆ సమయంలో ఒక కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్యతో ఒక చక్కని ప్రశ్న వేస్తున్నాడు. ఏంటంటే, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయినైనా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి చాలాసార్లు మానవుని హృదయంలో కలిగే ప్రశ్న ఏంటంటే, దేవుడు మరి ఈ కార్యాన్ని నా జీవితంలో చేయగలడా? నేను ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్య నుంచి, ఈ వ్యాధి నుంచి, ఈ పాపం నుంచి, ఈ శోధన నుంచి, ఈ పోరాటాల నుంచి విడుదల ఇవ్వడము ఆయనకి ఇష్టమా? లేకపోతే దేవుని దగ్గరికి వస్తే నేను అడిగే అర్హత నాకుందా? ఆయనను అడిగి పొందుకోవడానికి నాకు ఏ ఆధిక్యత లేదు అనే పలు ఆలోచనలు మానవుని యొక్క మరి మస్తిష్కంలో కలుగుతూ ఉంటాయి, మనసులో కలుగుతూ ఉంటాయి. ఇక్కడ కూడా కుష్ఠరోగి మరి తన యొక్క పరిస్థితిని బట్టి కృంగిపోయాడు. సమాజం నుంచి దూరంగా మరి ఎంతో కాలంగా అక్కడ ఉండిపోయి ఉంటాడు ఆయన. కాబట్టి లోకమంతా నన్ను ద్వేషిస్తుంది, లోకమంతా నన్ను ఒక అసహ్యునిగా చూస్తుంది, లోకమంతా నన్ను ఒక చెడ్డవానిగా ముద్ర వేసింది, మరి యేసు నన్ను ఇష్టపడతాడా? యేసు నన్ను ముట్టగలడా? నన్ను స్వస్థపరుస్తాడా అని ఆలోచన ఆ కుష్ఠరోగి కలుగుతుంది. హల్లెలూయా. ఈ దినమున మన జీవితాలు కూడా ఎట్లా ఉంటాయంటే, లోకం మనల్ని ద్వేషించవచ్చు. లోకము మన బలహీనతలు చూసి, మన తప్పిదా తప్పిదాలను చూసి, మనము ఇతరులను గాయపరిచి మరి తెలుసు తెలియక చేసి ఉండొచ్చు. మరి పలు విధాల పరిస్థితులను బట్టి నీ గురించి ఒక చెడు తలంపు వారిలో ఉండి వారు నిన్ను దూరం పెడుతూ ఉండొచ్చు. అంత మాత్రం చేత దేవుడు నిన్ను దూరం పెట్టలేదని నువ్వు తెలుసుకోవాలి. హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేమించడం లేదు అనే ఆలోచనలో నుంచి మనం బయటకు వచ్చేయాలి. మన దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేవాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించడం అంటే ఏంటి అంటే, మన జీవితంలో మనం ఏ తప్పిదాలు చేస్తామో, ఏ విధంగా దేవునికి దూరంగా మనం వెళ్ళిపోతామో అన్నీ ఎరిగి ప్రేమించడమే దేవుని ప్రేమ. దేవునికి సమస్తం తెలుసు, మానవుడికి ఏమి తెలియదు. తెలిసింది కొద్దిగైనా దాని గురించి మళ్ళా ఎత్తి ఎత్తి పొడుస్తూ మానవుడు ఏం చేస్తాడు? మనుషుల్ని దూరం పెడతాడు, సొంత వారిని దూరం పెడతాడు. మానవుడు ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి తప్పిదాన్ని ఎత్తి చూపించి మరి తన్ను తాను భద్రపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. తన తప్పిదాలు ఎక్కడ ఎత్తి చూపిస్తాడని ముందుగానే పక్కన వాడి మా విషయాలు ఎత్తి చూపిస్తుంటాడు. ఇక్కడ పాపము ఆ కుష్ఠరోగి తన జీవితం అంతా అట్టి వేదనలు, అటువంటి పరిస్థితులు గుండా నడిచి మరి వేసారిపోయిన పరిస్థితిలో దేవుని యొద్దకి వచ్చి అంటున్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయనైనా. అది కూడా నాకు స్వస్థత కావాలని నేను అడగడం లేదు, నన్ను స్వస్థపరచు అని నేను కోరుకోవడం లేదు. మరి ఈ జీవితము బేసారిపోయినాను, ఈ జీవితము నాకు ఎంతో దుఃఖాన్ని, ఎంతో బాధను కలగజేస్తుంది. మనుషులు పెట్టిన వేదన, మరి పరిస్థితుల వల్ల వచ్చినటువంటి వేదన, మరి దుష్టుడు నా జీవితంలో కలగజేస్తున్నటువంటి పరిస్థితులు, వీటన్నిటిని బట్టి మరి నాకు కృంగిపోయి ఉన్నాను నేను, మరి ఈ పరిస్థితిలో నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి అని దేవుని దగ్గర ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తున్నారు. మన జీవితాలు కూడా ఒకవేళ నేను దేవుని యొద్దకు చేరలేనేమో, నా యొక్క పాపము, నా బలహీనతలు, నా పరిస్థితులు, మనుషులు నన్ను కృంగజేసినటువంటి ఈ పరిస్థితులు మరి నన్ను దేవుని యొద్దకు కూడా రానీయకుండా ఆపివేస్తాయేమో అని అనుకుంటున్న మనందరికీ యేసు ప్రభు చెప్పినటువంటి జవాబు ఒక గొప్ప ఆదరణ, ఒక గొప్ప జవాబు అయి ఉంటుంది మనం. హల్లెలూయా. యేసు ప్రభు ఆయన చెప్పిన మరుక్షణం ఆయన ఏమంటున్నాడు? అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టాడంట. హల్లెలూయా. మరి ఆ కుష్ఠరోగిని చూసి సరే స్వస్థ పొందుకో అనే మాట చెప్పడం లేదు. ఎవరిని ముట్టకూడదో, ఎవరిని లోకం ద్వేషించిందో, ఎవరిని లోకం బాధిస్తుందో, ఎవరిపై లోకము పాపి అని ముద్ర వేసి మరి ఎవరినైతే ఒక వ్యర్థుడిగానో పనికి మాలిన దానిగానో మరి ఒక ముద్ర వేసిందో వానిని యేసయ్య ముడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ వ్యక్తిని యేసయ్య ముట్టడంలోనే ఒక తన ప్రేమ ఆయన వెల్లడిపరుస్తున్నాడు అక్కడ. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిన్ను ముట్టడానికి, నీ జీవితంలో ప్రవేశించడానికి నాకు ఏ అడ్డు లేదు అంటూ యేసయ్య ఆయనను ముట్టుట ద్వారా తెలియపరుస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినమున మరి నీతో నీతో మాట్లాడడానికి, లేదా నీకు ఏదన్నా మంచి చేయడానికి, నీకు అనుకూలమైన కార్యాలు చేయడానికి మరి ఎంతమంది నీకు దూరముగా ఉంటున్నా, ఎంతమంది నిన్ను ద్వేషిస్తున్నా, యేసయ్య ఈరోజు నిన్ను ముట్టుతూ ఉన్నాడు. యేసయ్య నీ జీవితాన్ని తాకుతూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఈ దినం దేవుని దగ్గరకు వచ్చి మరి అయ్యా నీ చిత్తమైతే నా జీవితంలో ఈ కార్యం చేయి, నీ చిత్తమైతే మరి నీకిష్టమైతే నా కుటుంబంలో పరిస్థితులు మార్చు, మరి నా కుటుంబంలో వేదనకరమైన స్థితులు, నా జీవితంలో మరి ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితులు అని నువ్వు దేవుని సన్నిధిలో ఈ దినమున నువ్వు కన్నీరు కారుస్తూ ఉన్నట్లయితే, మరి ఏ మనిషి నిన్ను అర్థం చేసుకోకపోయినట్లయితే, నిన్ను నీవే నువ్వు అర్థం చేసుకోకుండా ఉన్నట్లయితే యేసయ్య అంటున్నాడు, యేసయ్య నిన్ను ముట్టుతున్నాడు. హల్లెలూయా. నీతో మాట్లాడడానికే మనుషులకి ఇష్టం లేకపోతే యేసయ్య వచ్చి నాకు ఇష్టమని తెలియచేయడానికి నీ చేయి పట్టుకుంటున్నాడు. చేయి పట్టుకోవడంలో చాలా అర్థం ఉంది. ఒక వ్యక్తిని ఎంతో ఇష్టపడితేనే మనము ఆ వ్యక్తి చేతి పట్టుకుంటాం.
లేకపోతే మనము దూరంగా నిలబడి మాట్లాడతాం. ఒక వ్యక్తిని ఎంతో ఇష్టపడితేనే ఆ యొక్క క్రియను మనం చేస్తాం, తాకే క్రియ. యేసు ప్రభు ఆ కుష్ఠరోగిని తాకకూడదు, ఆ కుష్ఠరోగి కుష్ఠరోగిని ముట్టడం ఒక అపవిత్రమైన క్రియ అని లోకం అనుకుంటున్న సమయంలో యేసయ్య అతన్ని ముట్టుతూ ఉన్నాడంట. హల్లెలూయా. అతన్ని ముట్టుతూ తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఉదయకాలంలో నువ్వు ఎటువంటి ప్రేమను కోల్పోయినా, ఎటువంటి వేదన నీ హృదయాన్ని నింపుతూ ఉన్నా, యేసయ్య ఈ మాట ద్వారా నిన్ను ముట్టుతూ ఉన్నాడు. ఆ కుష్ఠరోగిని ముట్టిన అదే చేతులు ఈ వాక్యం ద్వారా నీ జీవితాన్ని స్పృశిస్తున్నాయి, నీ జీవితాన్ని ముట్టుతూ ఉన్నాయి. నీ పరిస్థితుల్లో ఒక గొప్ప కార్యం చేయడానికి తన ప్రేమను యేసయ్య చూపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని వాక్యం చెప్తుంది, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. హల్లెలూయా. లోకానికి తెలియదు దేవుడు ఎంతగా తనను ప్రేమించాడని, కానీ దేవుడు చెప్తున్నాడు, నేను లోకాన్ని ఎంతో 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 ప్రేమిస్తూ ఉన్నాను. హల్లెలూయా. నా ప్రేమని లోకం అర్థం చేసుకోవడం లేదు, కానీ నా ప్రేమను నేను ఈ వచనం ద్వారా వెల్లడి చేస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. మానవుడికి ఎప్పుడు కూడా దేవుని యొక్క పరిపూర్ణ ప్రేమ అర్థం కాదు. దేవుడు ఎంతగా ఒక వ్యక్తిని ప్రేమిస్తాడనేది తన జీవిత కాలంలో మానవుడు అర్థం చేసుకోలేడు. అటువంటిది దేవుని ప్రేమ. అర్థం కాని లోక ప్రేమల కొరకు, లోక వ్యక్తుల యొక్క ప్రేమల కొరకు మానవుడు పరితపిస్తూ ఉంటాడు. కానీ నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నటువంటి దేవుని ప్రేమను మట్టుకు మానవుడు అర్థం చేసుకోలేడు. హల్లెలూయా. ఆయన ప్రేమకు హద్దులు లేవు, ఆయన ప్రేమకు అవధులు లేవు. ఆయన ప్రేమ ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. మానవుడు ఒక చిన్న లోపము వ్యక్తిలో కనబడితే తన ప్రేమను ఒక్క క్షణంలో కసిగా, కక్షగా, క్రోధంగా మార్చివేసుకుంటాడు. కానీ మన చరిత్ర మొత్తము ఎరిగిన యేసయ్య, మన జీవితం అంతా తెలిసిన యేసయ్య, మనము ఆలోచనలో తలంపులలో కూడా ఏమి తలస్తున్నామో, ఎట్టి చెడును ఆలోచిస్తున్నామో కూడా ఎరిగిన యేసయ్య తాకడానికి ఇష్టపడని మనుషులు మనుషులు తాకడానికి ఇష్టపడనటువంటి వ్యక్తులమైన మనలను, మన జీవితాలను యేసయ్య ముట్టాడు. హల్లెలూయా. యేసయ్య తాకుతాడు. అది దేవుని స్వచ్ఛమైన ప్రేమ. ఏంటంటే అన్నీ ఎరిగి ప్రేమించడం, ఎరగకుండా గ్రహించకుండా ప్రేమించడం వేరే. ఒక వ్యక్తి గురించి అసలు విషయాలు తెలియనప్పుడు వారిని ప్రేమించడం, వారిని వారితో స్నేహం చేయడం వేరే. కానీ అన్నీ తెలిసి ఆ వ్యక్తి ఏమేం చేస్తున్నాడో సమస్తం ఎరిగి ఆ వ్యక్తి మీద మరి మోసపూరితమైన ప్రేమ కాదు ఇది, హృదయపూర్వకమైన స్వచ్ఛమైన ప్రాణం పెట్టేటటువంటి ప్రేమ ఇది. హల్లెలూయా. ప్రాణాన్నే ఇచ్చినటువంటి ప్రేమ, మాటతో చెప్పడం కాదు, క్రియారూపకముగా మన కొరకు తన ప్రాణాన్ని పెట్టినటువంటి ఈ ప్రేమ. హల్లెలూయా. నీకు దేవునికి ఏది అడ్డుగా ఉన్నా, లోకము ఏది చూపించి నిన్ను దూరం చేస్తున్నా, ఆ స్థలములోనికి యేసు వచ్చి నిలబడతాడు. హల్లెలూయా. అదే దేవుని యొక్క నిజమైన ప్రేమ. దేవుడు ఆ విధంగా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు. హల్లెలూయా. దేవుడు పక్షపాతి కాదు. కొంతమందిని ప్రత్యేక రీతిలో దేవుడు ప్రేమిస్తాడు, నన్ను మట్టుకు దేవుడు ద్వేషిస్తాడు అనుకోవడము సాతానుడు చెప్పే అబద్ధం. దేవుడు ప్రతి ఒక్కరిని ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే వాక్యం చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటాడు. అంటే లోకంలో కొంతమందిని మట్టుకు ఎంతో ప్రేమించాడని అర్థమా, లేకపోతే అందరినీ ప్రేమించాడనే? లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని. హల్లెలూయా. ఆ లోకంలో నీవున్నావు, నేను ఉన్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నిన్ను దేవుడు ఈరోజు కూడా ఎంతో ప్రేమిస్తున్నాడు. నీ పరిస్థితులన్నీ ఎరిగి కూడా యేసు నిన్ను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నాడు. ఈరోజు నీ పరిస్థితులు బట్టి దేవా నీకు ఇష్టమైతే మరి ఈ పరిస్థితిలో ఒక కార్యం చెయ్యి అని నువ్వు దేవుడిని అడుగుతున్నావేమో, వేడుకుంటున్నావేమో. దేవుడు నువ్వు అడగక ముందే పరిస్థితి తెలుసు ఆయనకి. అందుకే ఆయన ఏం చేస్తున్నాడంట, ఆ కుష్ఠరోగి అడిగిన మరుక్షణం చిచి దూరం పో, అక్కడికి వెళ్ళి అని మాట చెప్పడం లేదు ఆయన. ఆయన వెంటనే చేయి చాపి ఆయన ముట్టుతున్నాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఇది దేవుని అద్భుతమైన ప్రేమ. సమాజమంతా దూరం పరిచింది ఆ వ్యక్తిని. సమాజం చీకొడుతుంది ఆయన్ని. కుటుంబం కూడా నిన్ను చీకొడుతుందేమో, నీ సొంత వారు నిన్ను చీకొడుతున్నారేమో, హేళన చేస్తున్నారేమో, ముందు ఒక మాట మాట్లాడి వెనక ఇంకొక విధంగా మాట్లాడుతున్నారేమో. కానీ దేవుని ప్రేమ ఎటువంటిదంటే కౌగిలించుకునిందంట.
ఆ యొక్క ఆ కుష్ఠరోగికున్నటువంటి వేదనంతా తీసివేసే విధంగా దేవుడు వెంటనే దగ్గరికి తీసుకుంటున్నాడు ఆ కుష్ఠరోగిని. హల్లెలూయా. అది దేవుని ప్రేమ. యేసయ్య చూపినటువంటి ఈ ప్రేమ అద్భుతమైంది. ఆయన వెంటనే చేయి చాచి వాడిని ముట్టుకొని ఆయన అంటున్నాడు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధునివి కా. హల్లెలూయా. నాకెంతో ఇష్టం, నీ జీవితం మార్చాలని నాకు ఆశ, నీ జీవిత పరిస్థితులన్నీ మారిపోవాలని, నీ జీవితంలో నువ్వు ఏదైతే కష్టము, దుఃఖము, వేదన అనుకుంటున్నావో ఆ పరిస్థితులన్నిటిలో నేను నా గొప్ప కార్యాలు చేయాలని ఆశ అని దేవుడు ఏమంటున్నాడు, నాకు ఇష్టం అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయాలని ఇష్టపడుతున్నాడు. దేవుని నువ్వు గట్టిగా పట్టుకున్నప్పుడు, ఆ దేవుని ప్రేమ యొద్దకు నువ్వు పరిగెత్తినప్పుడు, దేవుని దేవుని యొద్దకు వచ్చి ఆ కుష్ఠరోగి దేవా నీకు ఇష్టమైతే అన్నట్టు నువ్వు దేవుని చేరుకున్నట్లయితే, దేవుని యొద్దకు నువ్వు రాగలిగినట్లయితే, నీ పరిస్థితులన్నీ పక్కన పెట్టి నువ్వు దేవుని సన్నిధిలో నిజముగా మోకరిల్లి హృదయపూర్వకంగా దేవుని దగ్గర మొరపెట్టినట్లయితే ఆయన అద్భుతమైన ప్రేమ నీ నువ్వు పొందుకుంటావు ఖచ్చితంగా. హల్లెలూయా. మరి తప్పిపోయిన కుమారుడు కుమారుడిపై తండ్రికి ప్రేమ లేక కాదు, తండ్రి యొద్దకు తిరిగి వచ్చినప్పుడే ఆ కుమారునిపై తండ్రికి ఎంత ప్రేమ ఉందో చూపించాడు. అంతేకాని కుమారుడు తప్పిపోయాడని చెప్పని ఆ కుమారుని వెతుక్కుంటూ తండ్రి పరిగెత్తడం లేదా. తండ్రి ఎదురు చూస్తున్నాడు, నా కుమారుడు నా వద్దకు రావాలి. ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క ప్రేమలు చూసి, పరిస్థితులు చూసి వేసారిపోయి కృంగిపోయి తిరిగి నా దగ్గరకు వస్తాడు. నా దగ్గరకు వచ్చినప్పుడు నా ఇష్టాన్ని, నా ప్రేమను చూపిస్తానంటాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మరి సంతోషముగా ఆ కుష్ఠరోగిని ముట్టినట్లు నీ జీవితాన్ని, నా జీవితాన్ని ఆయన ముట్టుతూ ఉన్నాడు. నాకిష్టమే, నువ్వు శుద్ధునివి కాదు, అన్నీ ఎరిగి చెప్తున్నాడు దేవుడి మాట. హల్లెలూయా. ఏది ఎరగక కాదు, ఆ కుష్ఠరోగి యొక్క పరిస్థితి అంతా ఎరిగి నాకిష్టము నీ జీవితాన్ని మార్చడానికి. వెంటనే ఏమైందంట, ఆ మాట విడుదలైన మరుక్షణం తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి అవుతుంది. హల్లెలూయా. క్షణములో దేవుడు నీ పరిస్థితులన్నీ మార్చగలడు. ఒక క్షణములో నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. హల్లెలూయా. దేవునికి కొన్ని కొన్ని పరిస్థితులు సమయం తీసుకుంటాడేమో, కానీ దేవుడు నీ జీవితంలో ఏ పరిస్థితిలో ఏది అవసరమో ఆ అత్యవసరమైన కార్యాలు ఆ క్షణం దేవుడు చేస్తాడు.
తక్షణమే వారి కుష్ఠరోగం శుద్ధయిందంట. హల్లెలూయా. కాబట్టి నీ పరిస్థితులన్నీ ఈ క్షణంలో మార్చడానికి దేవుడు ఈరోజు ఎదురు చూస్తున్నాడు. దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి శక్తిమంతుడు. హల్లెలూయా. మరి ఎప్పుడైతే హృదయపూర్వకంగా కుష్ఠరోగి వచ్చి దేవుణ్ణి అడుగుతున్నాడో, యేసయ్య ఆ క్షణమే వాడి పరిస్థితులన్నింటిలో ఒక అద్భుతాన్ని చేస్తున్నాడు. అదే యేసు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆయన యొద్దకు మనం వద్దాం. యేసయ్యా, మరి నీకిష్టమైతే నా పరిస్థితిలో ఒక కార్యం చేయి అని నువ్వు హృదయపూర్వకంగా యేసయ్యని అడిగినప్పుడు యేసుకి సమస్తము తెలుసు. ఆయనకి ఆయనకు అన్నీ తెలుసు కదా, నేను ఎందుకు ప్రార్థన చేయాలి అని కాదు. యేసయ్యకి అన్నీ తెలుసు, కానీ నువ్వు దేవుని యొద్దకు వచ్చి అడగడం అవసరం. దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చి నీ తండ్రి యొద్దకు వెళ్ళి నువ్వు ఎట్లా నీ ప నీ అవసరత గురించి ఆయనకి చెప్తావో అదేవిధంగా పరలోకపు తండ్రి కూడా నీ కొరకు ఎదురు చూస్తాడు. నువ్వు ఆయన దగ్గరికి వచ్చి అయ్యా ఇది పరిస్థితి అని ఎప్పుడైతే నువ్వు హృదయపూర్వకంగా దేవునికి పరిస్థితిని చెప్తావో ఆయన ఆ క్షణమే ఆ క్షణమే ఆ పరిస్థితిలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ క్షణములోనే పరిస్థితులు మారిపోతాయి. హల్లెలూయా. దేవుని ప్రేమ శాశ్వతమైనది. దేవుని ప్రేమను లోక ప్రేమతో పోల్చొద్దండి. లోక మనుష్యుల ప్రేమలు ఎప్పుడూ మరి మారుతూనే ఉంటాయి, మారుతూనే ఉంటాయి. అవసరాన్ని బట్టి వాళ్ళు మార్చుకుంటుంటారు. కానీ దేవుని ప్రేమ ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. నువ్వు ఇచ్చినా ప్రేమిస్తాడు, ఇయ్యకపోయినా ప్రేమిస్తాడు. అసలు నీ దగ్గర నుంచి ఆయన ఏం ఆశించడు. ఇక్కడ యేసు ఏం చెప్తున్నాడు నాలుగో వచనంలో? మరి అప్పుడు యేసు ఆయనకు బాగయిన తర్వాత, ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమీ, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకుని కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించు అని వానితో చెప్తున్నాడు అంట. హల్లెలూయా. కాబట్టి యేసయ్య నేను నీ స్వస్థపరిచినందు నాకు ఇది చేయాలి అది చేయాలి కాదు. దేవుడు అంటున్నాడు, పోయి నువ్వు యాజకునికి పోయి చూపించుకో, ఈ లోకానికి పోయి చూపించు, దైవజనునికి పోయి చూపించు. మరి ఏది క్రమమో ఆ కానుక నువ్వు అక్కడి, అంతేగాని నా దగ్గర ఏమి అవసరం లేదు. హల్లెలూయా. నాకు కావాల్సింది హృదయపూర్వకమైన ప్రేమ. నువ్వు నిజంగా నన్ను నమ్మి నా యొద్దకు వచ్చినట్లయితే నేను నిన్ను ఆశీర్వదిస్తానంటాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ ఉదయకాలంలో నాకు ఎవరు లేరు అనుకుంటున్నట్లయితే యేసు ఆ స్థానంలో నిలబడడానికి శక్తిమంతుడు. యేసు తన ప్రేమను నిజంగా కనబరచడానికి శక్తిమంతుడు. నీ జీవితంలో కార్యములు చేయడానికి ఆయన శక్తిమంతుడు. హల్లెలూయా. అట్టి ప్రేమ, ఆ శాశ్వతమైన ప్రేమ జీవితకాలమంతా మనం ధ్యానించి ఆయన స్తుతించుదుము గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మా జీవితాలు ఆ కుష్ఠరోగి జీవితాలు వలె ఉంటున్నాయి.
తండ్రి, మేమెంత ప్రేమ చూపించినా ఈ లోకం మమ్మల్ని ద్వేషిస్తుంది. తండ్రి, మేమెంత మంచి చేయాలని ఆశిస్తున్నా ఈ లోకం మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. నైనా తండ్రి, ఆ కుష్ఠరోగిని దూరం పెట్టినట్టు మా జీవితాలు చాలాసార్లు ఒంటరితనాన్ని ఎదురు చూస్తూ మేము ఎదుర్కొంటున్నాం. ఒంటరితన పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాం. కానీ యేసయ్య, మా ఒంటరితనంలో మీరు ప్రవేశించి మా పరిస్థితులను నైనా తలకిందులు చేయగలిగిన శక్తి కలిగింది నీ ప్రేమ యేసయ్య. మరి అక్కడ కుష్ఠరోగి నీ ప్రేమను కోరుకుంటున్నాడు. అయ్యా, నీకిష్టమైతే అన్నప్పుడు, అవును నాకు నీ మీద ఎంతో ప్రేమ అని నీ ప్రేమను నైనా ఆయనను ముట్టుట ద్వారా కనబరిచి స్వస్థపరిచిన దేవా, అదేవిధంగా ఈ ఉదయకాలంలో ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరూ కూడా ప్రేమతో కూడిన నీ స్పర్శను అనుభవించుదురుగాక. ప్రేమతో కూడిన నీ తాకిడి వారు అనుభవించుదురుగాక. వారి జీవితాల్లో నైనా ఏ మేలు కార్యం జరగాలో అది అసాధారణమైన రీతిలో నెరవేరునుగాక. నీ బిడ్డలు ఆ మేలు పొందుకొని ఇదిగో తండ్రి నీకు సాక్షులుగా వాళ్ళు జీవించుదురుగాక. తండ్రి, తమ జీవితాన్ని కానుకగా నీకు అర్పించుకొందురుగాక. తండ్రి, అట్టి దీవెనకరమైన కార్యాన్ని బిడ్డలందరి జీవితాలు నెరవేర్చి మీరు మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.